కువైట్ స్టైల్లో కూరగాయలు అన్నీ వేసి కూర ఎలా చేస్తారో చూడండి ఫ్రెండ్స్. వాళ్ళైతే మరక్ అంటారు. ఇది చికెన్ రైస్లకి, మటన్ రైస్లకి, వాళ్ళు అన్ని రైస్లకి అది తింటారనమాట. Welcome to my channel friends. ఎలాగున్నారేంటి, బాగున్నారా? మీరంతా బాగుండాలని ఎప్పుడు ఆ బాబాని కోరుకుంటాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అలాగే మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకెళ్దాం పదండి. ఎలా ఇంకా చూడండి, ఆ మరకకు కావాల్సినవి తెల్లగడ్డ సన్నగా కట్ చేసుకున్నాను, టమోటా, ఆనియన్స్, ఇవైతే ఉర్లగడ్డలు తాట పైన తాట తీసి కడిగేసి శుభ్రంగా కట్ చేసుకున్నాను. ఒక క్యారెట్ అనమాట. ఈ బెండకాయలు చూడండి, రెడీమేడ్ బెండకాయలు అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెడతాము, అలాగా చిన్న చిన్న కాయలు అనమాట. ఇంకా అవి అనమాట. ఒక్కొక్క రకంగా కువైట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో చేస్తారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఎలా చేస్తాననేది చూపిస్తాను చూడండి. ఇంకా కాకపోతే కూస లేదు ఫ్రెండ్స్. కూస అంటే నేతి బీరకాయ అనమాట. నేతి బీరకాయ ఒకటి లేదు, ఇంకా మిగతాటివన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే కనుక ఆనియన్స్, టమోటా, తెల్లగడ్డ సన్నగా కట్ చేసుకున్న తెల్లగడ్డ వేసేసాను అనమాట. ఇవి అయితే కనుక టమాటా ఇవన్నీ బాగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కువ లెంత్ లేదు ఫ్రెండ్స్, 4 నిమిషాల వీడియోని ఇష్ట చేయకుండా కట్ చేయకుండా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, మిరియాల పొడి, గరం మసాలా పొడి వేసాను, ఇంకేమీ వేయలేదు. కారం వాళ్ళు తినరు ఫ్రెండ్స్, అందుకనేసి మిరియాల పొడి వేసాను, కారం వేయలేదు, అస్సలు వేయలేదు. రుచికి సరిపడంత ఉప్పు. ఇవన్నీ 2 ఎండు నిమ్మకాయలు ఆనియన్లో ఫ్రై అయినాక ఉర్లగడ్డ, క్యారెట్ వేసేసాను అనమాట. ఇవి కూడా కొంచెం మసాలాలో కొంచెం బాగా ఫ్రై చేద్దాము. వీడియో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఈ కువైట్ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మ్యాజింగ్ టొమాటో వేస్తున్నాను, టొమాటో పేస్ట్ అనమాట. అది కూడా కొంచెం ముక్కలకు పట్టేలాగా కొంచెంసేపు ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా సింపుల్, చాలా తొందరగా అయిపోతుంది కూడా. ఈ కువైట్ వంటలు తెలిస్తే కనుక చాలా ఈజీ ఫ్రెండ్స్. మనకులాగా మసాలాలు అవన్నీ ఏముండవు. ఇప్పుడైతే హాట్ వాటర్ అయితే వేస్తున్నాను. ఇంకా ఉడికిపోయినాక ఆ బెండకాయలు కొంచెం ఉడికాక బెండకాయలు అయితే వేస్తాను. ఇప్పుడే వేసినామంటే చెదిరిపోతాయి అన్నమాట. ఇంక ఇవన్నీ ఉడకనిస్తాము మూత పెట్టేసి. మళ్ళీ ఫైనల్లో బెండకాయలు వేసేసి కొంచెంసేపు ఉడకనిచ్చి కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. ఈ కర్రీ అనమాట ఇలాగే అనమాట. ఇప్పుడైతే నేను చికెన్ రైస్ అవన్నీ చేస్తున్నాను దాంట్లోకి అనమాట. మీకు ఇంకా రైస్ చేసే చూపించాను అనేసి కర్రీ వరకు ఒకటి చూపిస్తున్నాను. బెండకాయలు చూసారా ఎలా ఉన్నాయో. మరకైతే ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే బెండకాయలు అయితే వేస్తున్నాను అనమాట. అదో చూడండి, ఇంకా ఉర్లగడ్డ కూడా బాగా నలిపేయాలి వాళ్ళకి. ఇంకా అలా గెరిటితోటి అంతా నలిపేసి బెండకాయలు వేసి కొద్దిసేపు ఉడికినిచ్చి ఇంకా సర్వ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. అంతే అయిపోయింది అనమాట కర్రీ. సింపుల్గానే చిన్న వీడియోనే ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే అస్సలు వీడియో యూస్ అస్సలు ఉండట్లేదు, అందుకనేసి అడుగుతున్నాను అనమాట. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంచెం ముందుకైతే వెళ్తుంది అనేసి. చూసారా, అయిపోయిందా? ఎండు నిమ్మకాయలు కూడా నలిగిపోతున్నాయి అనమాట. ఇంకా అంతే. ఈ వాళ్ళు ఆ ఎండు నిమ్మకాయలు ప్రతి ఒక్క కర్రీకి వాడతారు ఫ్రెండ్స్. పౌడర్ కానీ కాయలు కానీ ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలా ఉంటాయి. ఎండివి నల్లగా ఉంటాయి, కొంచెము పచ్చవి ఉంటాయి. మా ఇంట్లో అయితే మేము ఇవే వాడతామన్నమాట. ఇదో కొత్తిమీర కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. మీకు ఎలా అనిపించింది కర్రీ అనేది కామెంట్ అయితే చేసేయండి. కోయటోళ్ళు ఇలా తింటారు ఫ్రెండ్స్, కారం ఉండదు. దీంట్లో ఎండుమిరపకాయ కారం దంచి పెడతాను, అది వేసుకొని అన్నంలో కలుపుకొని తింటారు. చూసారా, అంతే. చాలా సింపుల్, చాలా తొందరగా కూడా అయిపోతుంది అనమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. చూడండి, చాలా సింపుల్గా అయితే అయిపోయింది. నేనైతే వాళ్ళకి భోజనం పెడుతున్నాను, అందుకని ప్లేట్లో సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసాను అనమాట. చూసారా? Okay friends, bye.